నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాల మార్పులు జరుగుతూ ఉంటాయన్న విషయం మనకి తెలిసినదే. ఆ గ్రహాల మార్పు మనకి కొన్ని కొన్ని యోగాలను తెచ్చిపెడుతుంది అన్న విషయం కూడా మనకి ఈ పాటికి అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ గ్రహాలు గ్రహాలు కలిసి సంయోగం చెందడం ఒక ప్రక్రియ అయితే, గ్రహాలు నక్షత్రాలతో పరివర్తన చెందడం అనేది ఒక రకమైన ప్రక్రియ. అది ఇప్పుడు మనకి ఈ ఖగోళంలో జరగబోతోంది. ఎలా అంటే గురువుకి రాహుకి కలిసి నక్షత్ర పరివర్తన చెందుతోంది. అయితే గురుగ్రహానికి చెందిన ఆ నక్షత్రము పూర్వభాద్ర అయితే ఆ పూర్వభాద్రలో రాహు వెళ్తున్నాడు. రాహువుకు చెందిన ఆరుద్ర నక్షత్రంలోకి గురువు సంచారం చేస్తున్నాడు. అంటే నక్షత్రాలలో వారి వారి ఇష్టమైన నక్షత్రాల్లో ఒకరికొకరు వేరువేరుగా సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచారము మనకి ఆగస్టు 12 వరకు జరగబోతోంది. అంటే అంతవరకు కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఈ కొనసాగింపులో ఈ నక్షత్ర పరివర్తనలో మనకి గురువు తన నవమ దృష్టిని రాహు చూస్తున్నాడు. నవమ దృష్టితో రాహువుని చూస్తున్నాడు. ఎప్పుడైతే ఈ నవమ దృష్టితో రాహువుని గురు చూశాడో శుభ ఫలితాలను మనకి ద్వాదశ రాశుల వారికి ఇవ్వబోతున్నారు. అయితే ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక, వీళ్ళిద్దరి మధ్య జరిగే ఈ నక్షత్ర పరివర్తనకు రాహు మీద గురు దృష్టి వల్ల ఈ 12 రాసుల్లో వాళ్ళకి ఆగస్టు 12 వరకు ఆకస్మిక ధనలాభాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు అప్పుడు అని కాదు, కానీ ఈ 12 రాసుల్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఆకస్మిక ధనప్రాప్తిని గురువు ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు వారి యొక్క లైఫ్ స్టైల్ కూడా మార్పు చేర్పులు జరిగే అవకాశాలు కనబడుతోంది. ఇంకా మూడవది స్వగృహ యోగము, సొంత ఇల్లు కొనుక్కునే అవకాశం కూడా ఈ గురువు ఇవ్వబోతున్నాడు. అంటే గురువు సంపదలకు, సౌఖ్యానికి, ఐశ్వర్యానికి, రాజయోగాలకు ఇలాంటి వాటికి అధిపతి అన్నమాట. అయితే దీంతో పాటు ఆదాయ వృద్ధి, అంటే ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళకి ఇంకా సెటిల్మెంట్ అంటే ఇంకా ఆదాయాన్ని ఎక్కువగా వృద్ధి చేసేటట్టుగా మంచి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు ఏ ఏ రాసులకి ఎక్కువగా ఇవ్వబోతున్నాడు అంటే కనుక, అంటే 100 దగ్గర 150 ఇచ్చేటట్టుగా కొన్ని రాసులైతే, 100కి ఓ 125 130 అంత, అంటే చిన్న వేరియేషన్తో ఈ సమానమైన ఫలితాలనే ఇవ్వబోతున్నాడు. అయితే ఎక్కువ ఫలితాలను ఇచ్చే రాసులు మేష, వృషభ, మిథున, సింహ, తుల, ధనస్సు. ఈ 6 రాసుల వాళ్ళకి జీవితంలో ఊహించలేనటువంటి మార్పులు, అది లైఫ్ స్టైల్లో కావచ్చు, ధనంలో కావచ్చు, లేదంటే వాళ్ళ స్టేటస్ లో కావచ్చు, లేదంటే అన్ని రకాలుగా భూమి, గృహ, వస్తు, వాహన యోగాలు, ఇలాగా వాటి వాటి యొక్క అంటే వారి యొక్క పనిచేసే దీనిని బట్టి, అంటే వారు ఉద్యోగ రంగంలో ఉంటే హై ఎండ్ ప్రమోషన్స్, రాజకీయ రంగంలో ఉంటే పేరు ప్రఖ్యాతలు, ఇలా వారి యొక్క స్థితిగతుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తున్నాడు ఈ గురు రాహు యొక్క నక్షత్ర పరివర్తన మీద. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి నక్షత్ర అంటే గురు రాహు యొక్క నక్షత్ర పరివర్తన వల్ల ఊహించని శుభయోగాలు మీకు కుప్పదెప్పలుగా వచ్చేటట్టుగా కనబడుతోంది. మీరు ఏది పట్టుకుంటే అది బంగారం అన్నట్టు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేసినా, విద్య కోసం ప్రయత్నం చేసినా, లేదా వ్యాపారం కోసం చేసినా, గృహ, వస్తు, వాహన యోగాల కోసం ప్రయత్నం చేసినా, ఇలా మీరు ఏదైతే ప్రయత్నం చేస్తారో ఆ ప్రయత్నాలకు అన్నిటికీ సక్సెస్ అయ్యే అవకాశాలే కనబడుతున్నాయి. దీన్ని మీరు ఈ సమయాన్ని ఆగస్టు 12 వరకు వినియోగించుకునే ప్రయత్నం చేయండి తప్ప వదిలేసే ప్రయత్నం అస్సలు చేసుకోకండి. దీంతో పాటుగా ఆర్థిక పరిస్థితి, గతంలో మీరు అప్పులు పాలవ్వడం కానీ లేదా డబ్బులు నష్టపోవడం కానీ ఇలాంటివి ఏమైనా చేసి ఉంటే కనుక అవి తీరిపోయి ఆకస్మికంగా ధనం రావడము, దాయాదుల వల్ల కానీ, లేదా మీ తాత ముత్తాతల వల్ల కానీ, లేదా భార్య తరపు కానీ భర్త తరపు కానీ, ఇలాగా మీకు ఆస్తి కలిసి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా. శుభయోగాలుతో పాటు ఈ నక్షత్ర పరివర్తన యోగాలు కూడా మీకు అందుబాటులోకి రాబోతోంది. అందరికన్నా ఈ ధనస్సు రాశి వాళ్ళకి విశేషంగా విశేషంగా కనపడుతోంది ఫలితాలు. దీన్ని అస్సలు మీరు వృధా చేసుకోకండి. అయితే ఆర్థిక పరిస్థితి ఒక రకంగా ఉంటే, ఇలాగ మంచిగా ఉంటే మీ యొక్క జీవన శైలి అంటే లైఫ్ స్టైల్ కూడా మారిపోతుంది. టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు, నడిచి వెళ్ళే వాళ్ళు ఆకస్మికంగా పెద్ద పెద్ద వాహనాలు కొనుక్కోవడం కానీ, అంటే టోటల్ గా మనకి చేంజింగ్ అనేది మీకు తెలుస్తుంది. మీతో పాటు మీ కుటుంబీకులకి, మిమ్మల్ని తరిచి దగ్గరగా చూసే వాళ్ళకి, మీ యొక్క సంబంధీకులకి అందరికీ కూడా, అరే నిన్నటి వరకు ఇంత ఇలా ఉన్నాడు, ఈ రోజు ఏంటి ఇంత సడన్ గా చేంజెస్ వచ్చింది. రోజు అంటే ఒక్క రోజు అని కాదు, ఈ మార్పు అనేది మీకు ఈ 3 నెలల సమయంలోనూ కొద్ది కొద్దిగా కనబడుతూ అల్టిమేట్ చేంజెస్ అనేవి జరగబోతున్నాయి. వృధా చేసుకోకండి. తర్వాత రాజయోగాలతో పాటు ధనయోగాలు కూడా మీకు ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంది. మీరు ఏ ప్రయత్నం చేద్దామనుకున్నా ఈ సమయాన్ని వృధా చేయకండి. జూన్, జూలై, ఆగస్టు 12 వరకు విశేషమైన ప్రయత్నాలు తప్పనిసరిగా ఆగకుండా నిరంతరం చేసుకోండి. అయితే షేర్లు, స్పెక్యులేషన్లు, ఏదైనా పెట్టుబడులు పెట్టడానికి కానీ, బంగారం మీద కానీ, భూమి మీద కానీ, ఇలా మీరు ఏదైతే పెట్టుబడుల నిమిత్తం కానీ సేవింగ్స్ నిమిత్తం కానీ చేస్తారు అని అనుకుంటారో వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయము. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఆదాయ వృద్ధి మార్గాలన్నీ మీకు లాభాల పంట పండేటట్టుగా గోచరిస్తోంది. ధనానికి సంబంధించి, వృత్తికి సంబంధించి, తరువాత పదవులకు సంబంధించినటువంటి అన్ని లాభాలే వచ్చేటట్టుగా ఉంది. ప్రయత్నాలు ఆపకుండా చేసుకోండి. అయితే సంపన్న కుటుంబంలో మీరు ఎవరైనా వివాహం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే కనుక అంటే ఇది ఈ మాసం మనకి ఆషాఢం, జూను జూలై ఈ మధ్యలో ఆషాఢ మాసం ఉంది కాబట్టి ఆషాఢ మాసం తరువాత కనుక మీరు వివాహ ప్రయత్నాలు చేసినట్టయితే సంపన్న కుటుంబాలలో ఉన్న స్త్రీ కానీ పురుషుడు కానీ మీకు వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతోంది. మీరు అప్రయత్నంగానే సంపన్న కుటుంబాల్లోకి వెళ్ళేటట్టుగా గోచరిస్తోంది. అయితే ప్రేమ వ్యవహారాలు ఏవైనా ఉంటే కనుక అవి సక్సెస్ అయ్యి పెద్దల దాకా పెళ్లిళ్ళకి వెళ్ళడం కానీ, లేదా అది సక్సెస్ అవ్వడంతో పాటు ఇరు కుటుంబాల వాళ్ళు సంతోషంగా ఉండడం కానీ, ఇలాంటివన్నీ అంటే మీరు మీ యొక్క ఈ ప్రేమలో విజయాన్ని సాధించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఆరోగ్యం కూడా గతంలో ఏదైనా ఇబ్బందులు ఉండి ఉంటే కనుక ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశం కనబడుతోంది. నమస్తే.